హల్లెలూయా. మొక్కలను చుక్కలను ప్రేమించే మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేవా? మొక్కలను చుక్కలను ప్రేమించే మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేవా? అరిచే కరిచే కుక్కలకు మూడు పూటలా తిండి పెట్టేవు. ఆకలితో వలమటించు మనిషికి గుటికెడు మెతుకులైన పెట్టలేవా? గుండెలున్న దేవుని పూజిస్తే గుండెలున్న మనిషిని పూజిస్తావు. గుండెలున్న దేవుని పూజిస్తే గుండెలున్న మనిషిని పూజిస్తావు. మొక్కలను చుక్కలను ప్రేమించే మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేవా? వాడిపోయే వెండిపోయే మొక్కలకు నిండుగా నీళ్ళు నీవు పోసేవు. దొప్పికతో వలమటించు మనిషికి గుటికెడు నీలైన పోయలేవా? ఎండిపోయే వాడిపోయే మొక్కలకు నిండుగా నీళ్ళు నీవు పోసేవు. దొప్పికతో వలమటించు మనిషికి గుటికెడు నీలైన పోయలేవా? గుండెలున్న దేవుని పూజిస్తే గుండెలున్న మనిషిని పూజిస్తావు. మొక్కలను చుక్కలను ప్రేమించే మనిషి, మనిషిని మనిషిగా ప్రేమించలేవా?